కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నదని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణం నలభైవ వార్డులో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఖలీల్ ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం గురువారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఫరూక్ పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ కార్యక్రమాల గురించి అడిగి తెలుసుకున్నారు.
బాబు ఇటు చూడు. బాబు ఇటు చూడు. ఓకే.
టీడీపీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ వార్డులోని ప్రజలతో సమస్యలపై చర్చించారు. మంత్రి ఫరూక్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలనలో సంక్షేమం, అభివృద్ధి కొనసాగుతున్నదని హర్షం వ్యక్తం చేశారు. తల్లికి వందనం ద్వారా పేద విద్యార్థుల్లో విద్యా వెలుగులు నింపినట్లు తెలిపారు.
ప్రభుత్వమే గ్యాస్ సబ్సిడీ భరిస్తూ నెల రెండు మూడు సంవత్సరానికి మూడు నెలలు ఉచితంగా గ్యాస్ ఇవ్వడం మహిళ జరుగుతుంది. అదేవిధంగా ఇంకోటి ఏముంది, తల్లికి వందనం తర్వాత అయిపోయింది, బస్సు ప్రయాణం ఒకటి ఉంది. ఆగస్టు పదహైదవ తేదీ తర్వాత మహిళలు ఆడబిడ్డలు ఎక్కుతున్నారో ఉచిత బస్సు ప్రయాణం కోసం వారికి అందరికీ ఉచిత బస్సు సౌకర్యం జిల్లాలో ఎక్కడికైనా వెళ్ళిపోయడానికి ఉచితంగా ఎక్కడికైనా పోనీకి వారికి ఆ సౌకర్యం కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా మాట చెప్పిన ప్రకారం రెండు లక్షల మందికి ఈ ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. తప్పకుండా వారందరికీ అవకాశం కలుగుతుంది. కాబట్టి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మేము జాబ్ మేళా పెడతా ఉన్నాం, ఫలాంది కావాలని కాకుండా ఏదో తీసుకుని ఆ జాబ్లో కొన్ని రోజులు పనిచేసిన తర్వాత ఒక నైపుణ్యత వస్తుంది. ఆ నైపుణ్యత ముందుకు సాగు యువత సాగవలసిన అవసరం ఉంది. అంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి. బనకచర్ల సమస్య ఉంది. మనకచర్లను ఆ రోజు వారు బహుశా మన ప్రాంతం ప్రాంతాలు రావడం, దాన్ని జ్ఞాపకం చేయడం, కీర్తిశేషులు అన్న ఎన్టీ రామారావు గారి దగ్గరికి పోవడం, అన్న ఎన్టీ రామారావు దగ్గరికి పోయిన తర్వాత అన్నగారు మాట్లాడి మనకచర్లను తీసుకురావాలని చెప్పి ఆకాంక్షించినాం మేము ఆ రోజు.
పలువురు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో జాకీర్, నవాజ్ పలువురు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క మంచి పని ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు అంటున్నారు. ప్రజల నుంచి చాలా మంచి స్పందన మంత్రి గారికి. ఎందుకంటే మంత్రి గారు ప్రతి ఒక్కరికి పలకరించి ఏ చిన్న పని ఉన్నా కూడా దగ్గరికి పిలిచి చేసినారు. ఆ పనులే ఈరోజు మన మంత్రి గారికి ఘన స్వాగతం పలుకుతున్నారు. నలభై నలభై ఒకటో వార్డులో కూడా ఈ పర్యటన ఇంకా సాగుతుంది. నాలుగేండ్లు ఉంది. రాబోయే కాలంలో ఇంకా ఈ వార్డులో చాలా పనులు చేసేటివి ఉన్నాయి. చిన్న ఆసుపత్రి, గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది, సెంటర్ ఉంది, లైబ్రరీ ఉంది. ఈ ఏరియాలో డెవలప్ చేయాల్సిన ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి మేము మంత్రి గారికి కూడా మీ ద్వారా కోరుకుంటున్నాము, ఈ వార్డులో, ఈ ఏరియాలో ఎక్కువ కమర్షియల్, గవర్నమెంట్ ఆఫీసెస్ ఉన్నాయి, దానికి కూడా అభివృద్ధి చేయాలి.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.